అండి, ఈసారి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఈ విధంగా పసుపు కొమ్మలతో మాల వేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా కట్టుకోవచ్చండి. మనం పూలు ఏ విధంగా కట్టుకుంటామో అదే విధంగా అయినా కట్టుకోవచ్చు. లేదు అంటే కన్నా ఇలాగా సపోర్ట్గా మనకు ఒక కుర్చీ కానీ లేకుంటే సోఫా సెట్కి కానీ ఇలాగా 5 పొరలతో దారం వేసేసుకొని చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కట్టుకోవాలి. మనము దారం తీసుకునే పాటైతే ఏదైనా కూడా పసుపు పట్టించి తీసుకోవాలండి. ఇంకా ఇలాగా మనము మధ్యలో రెడ్ కలర్గా వచ్చేటట్టు ఒక దారంకి కుంకుమ, ఒక దారంకి పసుపుగా ఉండేటట్టు చూసుకొని ఇలాగ అందంగా అమ్మవారికి మాల తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఇలాగ మాల కట్టుకోవాలండి. మనము అమ్మవారి పటము ఎంత ఉందో అంత సైజుకు తగ్గట్టుగా 5 కొమ్ములు కానీ, 9 కానీ, 11 కానీ, అలాగే 21 కానీ, 51 కానీ, 108 ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అయితే ఉలెన్ దారంతో ఈ విధంగా అందంగా ఉండేటట్లుగా ఇలాగా కట్టాను. మీరు దారంని ఉపయోగించి కడితే చాలా మేలండి. అలాగే పూజ అనంతరము పసుపు కొమ్ములను ఏం చేయాలి అనేది డౌట్ అందరికీ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనము పసుపు కొమ్మలని రోట్లో కచ్చాపచ్చగా దంచుకొని ఆ పసుపుని మనము తాలిబొట్టుకు కానీ మొహానికి కానీ ఉపయోగించవచ్చు. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.